ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాల్లో భాగంగా ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలో పసర గ్రామ పంచాయతీలో అదనపు సిబ్బందిని పెట్టి పనులు చురుకుగా చేస్తున్నామని పంచాయతీ కార్యదర్శి పి శరత్ బాబు తెలిపారు. వారు మాట్లాడుతూ మేడారం జాతరకు వచ్చే భక్తులు ప్లాస్టిక్ కవర్లు వాడకుండా క్లాత్ బ్యాగులు వాడాలని, చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా డస్ట్బిన్లలో వేయాలని కోరారు. అలాగే పసర గ్రామ పంచాయతీ 4 గూడల్లో ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు ఏర్పాటు చేసి సిబ్బందిచే ఎప్పటికప్పుడు చెత్తను తొలగిస్తున్నామని అన్నారు. అలాగే గ్రామ పంచాయతీ ప్రత్యేక అధికారిగా తహసీల్దార్ బాధ్యతలు చేపట్టారని వారి సూచనలు ఆదేశాల ప్రకారం పాలన జరుగుతుందన్నారు.
నా పేరు పి శరత్ బాబు, పంచాయతీ కార్యదర్శి, గ్రామ పంచాయతీ పసరా నాగారం. మాకు వచ్చేసి ప్రత్యేక అధికారిగా శ్రీయుత గౌరవ తహసీల్దార్ సృజన్ కుమార్ గారు మాకు ప్రత్యేక అధికారి. మరి ఇప్పుడు మేము వచ్చేసి మేడారం జాతర ముందుండి దగ్గరలో ఉండటం వల్ల మేము ఒక 20 మంది అడిషనల్ లేబర్ని పెట్టుకొని పారిశుద్ధ్య కార్యక్రమాలు అంటే ఇవి 4 రోడ్లు కూడళ్ళలో అంటే Mudragudem road, Gondrapeta, Tadvai road and Nallapur Medaram road, 4 రోడ్లలో పారిశుద్ధ్య సిబ్బందితో ఎప్పటికప్పుడు పేపర్ కానీ, కవర్ కానీ, గ్లాస్ కానీ ఎవరన్నా భక్తులు ఎక్కడైనా స్టే చేసి ప్లేట్లు కూడా పడేసినట్టయితే వాటిని వెంట వెంటనే తీసేస్తూ అవి చేస్తున్నాము. అలాగే మాకు వచ్చేసి ఒక మనకు ఫిబ్రవరి 7వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 15వ తారీఖు వరకు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు డ్రైవ్ నడిచింది. దాంట్లో భాగంగా మరి ఈరోజు మేము సాంఘిక దురాచారాల నివారణ నిమిత్తం గ్రామసభ ఏర్పాటు చేసి, అంటే ప్రత్యేక అధికారి అధ్యక్షతన, అలాగే గ్రామ పంచాయతీ సిబ్బంది మాకు ఒక 21 మంది సిబ్బంది కలిగి ఉన్నాము. దాంట్లో మంచిగా పనిచేసిన ఒక ముగ్గురు సిబ్బందికి కూడా మేము సన్మానించి వాళ్ళకు శాలువా కప్పి చేయనైనది. మరి అలాగే ఈ మేడారం జాతరకు దాదాపు వచ్చిపోయే భక్తులకు ఈ నల్లపూర్ రోడ్లో కూడా మేము ఒకటి చలివేంద్రం, మంచినీటి ఉచిత మంచినీటి సదుపాయం కూడా ఏర్పాటు చేయనైనది. మరియు ఏంటంటే అలాగే ఇట్లా మేడారం వచ్చిపోయే భక్తులకు కూడా త్రాగునీరు అయితే ఏంటి, ఒకవేళ ఈ శానిటేషన్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా మా గ్రామ పంచాయతీ తరఫున మేము అన్ని ఏర్పాట్లు చేయనైనది. Okay, thank you. Medaram పోయే భక్తులు కూడా మరి వాళ్ళు కూడా ఏంటంటే ఈ ప్లాస్టిక్ వాడకం తగ్గించడం కోసం, అంటే బాటిల్స్ కానీ కవర్స్ కానీ తీసుకురాకుండా స్టీల్ క్యాన్లలో నీళ్ళు తెచ్చుకునే విధంగా మేము మా పరిధి పసరనగరం పరిధి నుంచి మా పరిధి దాటే వరకు కూడా మేము అన్ని ఫ్లెక్సీలు, దాదాపు ఈ సూచనలు, భక్తులకు ఇచ్చే సూచనలు, సలహాలన్నీ మేము ఫ్లెక్సీ రూపంలో ప్రతి 50 మీటర్లకు 100 మీటర్లకు కూడా సైన్ బోర్డ్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. అలాగే గ్రామ పంచాయతీ పరిధిలో కూడా ఒక భక్తుల కోసము మనం ఎవరన్నా ఈ కమ్యూనిటీ టాయిలెట్స్ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా 500 మీటర్స్కి ఒకటి, 200 మీటర్స్కి ఒకటి, 100 మీటర్స్ ఒకటి అని బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరిగింది, సైన్ బోర్డ్స్. వాటిని కూడా భక్తులు వినియోగించుకోవడం కోసం ఏర్పాటు. మేడారం జాతరలో భాగంగా మరి పసరనగర గ్రామ పంచాయతీ పరిధిలో దాదాపు 200 షాపులు కలిగి ఉన్నాము. వాళ్ళకందరికీ కూడా అంటే 40 మైక్రాన్ కంటే తక్కువ, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడొద్దనేది అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి ఈ మేడారం జాతరలో భాగంగా వారికి కూడా మేము ఒక ప్రతి షాప్కు ఒక 100 క్యారీ బ్యాగ్స్ తెప్పించి వాళ్ళకు, అంటే 15 రూపీస్ ఈచ్ ఒక క్యారీ బ్యాగ్ కాస్ట్ పడుతుంది. అవి కూడా మేము ప్రతి షాప్కు అంటే మేమే వాళ్ళకి ఇచ్చేసి అమ్మేసి దాని అమౌంట్ కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇది సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది తగ్గించే ఉద్దేశంతో.